Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే one year polity current affairs bit bank అనేది ప్రజెంట్ ఉన్నటువంటి పాలిటీ టెస్ట్ సిరీస్లో యాడ్ చేయడం జరిగింది. మన Balu IQ యాప్లో ఉన్నది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. మీరు కనుక మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా మీరు క్లిక్ చేస్తే కూడా మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకసారి చూద్దామండి. ఇప్పుడు రీసెంట్గా మనం పాలిటీ కరెంట్ మనకి పాలిటీ టెస్ట్ సిరీస్ అనేది నైంటీ నైన్ రూపీస్కి స్టార్ట్ చేయడం జరిగింది. అందులో చాలా కరెంట్ డేటా అయితే యాడ్ చేశాను పాలిటీకి రిలేటెడ్. చూడండి, ఇందులో పాలిటీ టెస్టులు పెట్టాం, టాపిక్ వైజ్ టెస్ట్స్ పెట్టాం. అలాగే నెక్స్ట్ మిస్లినియస్ బిట్ బ్యాంక్ ఇచ్చాం, అలాగే Current affairs కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు వన్ ఇయర్ Current affairs అనమాట. అంటే ఆల్రెడీ ఇందులో కూడా మీకు వన్ ఇయర్ Current affairs ఉంటాయి, కానీ దీన్ని ఇదేంటంటే కంప్లీట్గా బిట్ బ్యాంక్ లాగా ఉంటుందన్నమాట. ఈ కరెంట్ అఫైర్స్ని మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నైట్ మోస్ట్లీ అప్డేట్ అవుతుంది మీకు. ఓకే, ఆల్రెడీ ఆ కంటెంట్ రెడీ చేసి ఉంచాను అనమాట. సో మీకు ఒక్కొక్క ఫోల్డర్ ఒక్కొక్క పీడిఎఫ్ అనేది మీకు అప్లోడ్ అవుతుంది అనమాట. సో కాబట్టి మీకు టోటల్గా ఒక సంవత్సరానికి సంబంధించినటువంటి పాలిటీ అప్డేట్స్, Current affairs ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మీకు యాడ్ చేయడం జరుగుతుందండి. సో కాబట్టి ఓకే, మీరు కనుక ఇప్పటిదాకా మన టెస్ట్ సిరీస్ని కనుక తీసుకోకపోయినట్లయితే మరి తీసుకోవచ్చు. ఓకే, నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది మీకు టాపిక్ వైజ్ టెస్టులు. దీంతో పాటు మీకు ఇండియన్ ఎకానమీకి సంబంధించి కూడా సేమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఎకానమీ Current affairs మీకు పీడిఎఫ్లు ఇచ్చాను, అలాగే ఎకానమీ టెస్ట్ సిరీస్ కూడా మీకు ఇవ్వడం జరిగిందనమాట. సో కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, మీకు ఈ టెస్ట్ అనేది ఖచ్చితంగా ఉపయోగపడతాయి. అట్ the same time ఏంటండి అంటే ఎవరైతే okay T S group two main ఎగ్జామినేషన్కి prepare అవుతున్నారు డిసెంబర్లో, అలాగే ఫిబ్రవరిలో A P group two mains exam prepare అవుతున్నారో డెఫినెట్గా వాళ్ళకి మన థియరీ క్లాసెస్ కూడా ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఎవరైతే మనకి గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్ని అటెంప్ట్ చేశారో సో వాళ్ళు మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారనమాట. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళు కష్టపడి చదివారు, సో నేను చెప్పిన కంటెంట్ని విన్నారు, వాళ్ళు చదువుకున్నారు కాబట్టి వాళ్ళకి డెఫినెట్గా అది యూజ్ఫుల్ అయిందనమాట. సో మీరు కూడా వేరే వేరే ఎక్కడైనా సరే మీరు కోర్సెస్ తీసుకుని ఉండొచ్చు, బట్ మీకు పాసిబిలిటీ ఉంటే మన యూట్యూబ్ వీడియోస్ అయినా చూడండి, డెఫినెట్గా మీకు మంచి కంటెంట్ లభిస్తుంది. ఒకవేళ యూట్యూబ్లో వీడియోస్ చూసిన తర్వాత మీకు కనుక నచ్చితే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని మన వీడియోస్ మీరు చూడొచ్చు, డెఫినెట్గా మీకు ఉపయోగపడతాయి. ఎందుకంటే మీకు ఎంత పెద్ద టాపిక్ అయినా సరే మీకు దాన్ని సింప్లిఫై చేసి చాలా ప్రిసైజ్డ్ వేలో మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇదే కాదు, మీకు ఈ ఎగ్జామ్ అయిన తర్వాత మీకు లాంగ్ రన్లో ఒకవేళ నెక్స్ట్ ఎవరైనా ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నప్పుడు టీఎస్ జాబ్ క్యాలెండర్ కూడా ఆల్రెడీ అనౌన్స్ చేశారు కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడే విధంగా కంటెంట్ అయితే రెడీ చేయడం జరిగింది. అలాగే ఏపీకి సంబంధించి కూడాను. సో కాబట్టి మన ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. డెఫినెట్గా మీకు ప్రతిరోజు ఈవినింగ్ సెక్షన్ అనమాట ఏదో ఒక సబ్జెక్ట్ మీద Current affairs కానీ లేదంటే నార్మల్ ఎంసీక్యూ వీడియో కానీ డెఫినెట్గా వస్తుంది. సో మీరు కనుక యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు సబ్జెక్టులతో పాటుగా ఈ Current affairs, అలాగే చాలామంది డౌట్ ఉందన్నమాట Current affairs ఎందులో ఉందని, టెస్ట్ సిరీస్లో ఉంటుంది. Okay, Indian polity test series ఉంటుంది, నైంటీ నైన్ రూపీస్ అనమాట. అందులో మీకు Current affairs బిట్ బ్యాంక్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you and wish all the best.